Hey guys, నమస్తే and welcome to Hit T V. Tollywood నటుడు Prabhas గతంలో నటించిన Salaar పార్ట్ వన్ ఎంత హిట్ అయిందో తెలిసిందే. అయితే ఈ చిత్రం టెలివిజన్లో డిజాస్టర్ గా నిలిచింది. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల కోట్లకు పైగా వసూళ్లు చేసి బాహుబలి ఫ్రాంచైజీ తర్వాత Prabhas కు పెద్ద హిట్ గా నిలిచింది. కానీ టెలివిజన్లో Salaar డిజాస్టర్ గా మారింది. Salaar స్టార్ మాలో ప్రీమియర్ గా ప్రదర్శించారు. అక్కడ ఇది కేవలం ఆరు పాయింట్ ఐదు టీఆర్పీ మాత్రమే సాధించింది. Salaar ప్రజాదరణను పరిగణలోకి తీసుకుంటే ఇది అక్షరాల దిగ్భ్రాంతికరమైన, వినాశకరమైన సంఖ్యే. ఇక మహేష్ బాబు తాజా చిత్రం Guntur Kaaram ఈ చిత్రం కంటే మెరుగైన రేటింగ్ ను పొందింది. ఇది అందరినీ షాక్ గురి చేసింది. నాగార్జున ఇటీవల నటించిన నాసామిరంగ సినిమా కూడా టీవీలో బాగానే ఆడింది, ఎనిమిది టీఆర్పీ పొందింది. కానీ కాసుల వర్షం కురిపించిన Salaar మూవీ మాత్రం ఇంత తక్కువ టీఆర్పీని ఎందుకు నమోదు చేసింది అనేది ఎవరికీ అర్థం కావడం లేదు. అయితే ఇది ఐపీఎల్ కాలం అని అర్థం చేసుకోవాలి. చాలా మంది క్రికెట్ మ్యాచ్లు చూడడం, ఇప్పటికే థియేటర్స్ లో వీక్షించిన కొన్ని చిత్రాలపై ఆసక్తి చూపడం లేదు. థియేటర్లో మంచి రన్ నమోదు చేయని కొన్ని చిత్రాలకు చివరికి వీక్షకుల సంఖ్య ఉంటుంది. Salaar మూవీని ఇప్పటికే అందరూ చూసుండొచ్చు, థియేటర్లో మిస్ అయినా ఓటీటీలో చూసేసి ఉండొచ్చు. ఇక దానికి తోడు ఐపీఎల్ ప్రభావం టీఆర్పీ మరింత క్షీణించింది. అంతేకాదు, Salaar కూడా టీవీలో చూడదగిన చిత్రం కాదు, ఎందుకంటే దాని ప్రభావం థియేటర్లో మాత్రమే బాగా ఉంటుంది కాబట్టి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.